Welcome to Suman T V. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఫామ్ హౌస్ ఉండాలని పెద్ద డ్రీమ్, కానీ అది మన వల్ల కాకపోవచ్చు అనే భయం కూడా ఉంటుంది. కానీ అలాంటిది forty six acres dot com నుంచి గ్రీన్ వ్యాలీ వాళ్ళు ముప్పై లక్షలకే ఒక ఫామ్ హౌస్ను అందిస్తున్నారు. అది కూడా ఓఆర్ఆర్ నుంచి అతి దగ్గరలోనే ఉంది. ఇప్పుడు మనతో forty six acres dot com M D and C E O Santosh Kumar గారు ఉన్నారు. ముప్పై లక్షలకే ఫామ్ హౌస్ అని అంటున్నారు కదా, ఇది ఎలా సాధ్యము, ఎక్కడుంది అసలు ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పండి.
ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ప్రాజెక్ట్ పేరు గ్రీన్ వ్యాలీ అండి. సో గ్రీన్ వ్యాలీలో మనకు రెండు ఫేజెస్ ఉన్నాయి, phase one and phase two. So green valley phase one మనకు అప్రాక్సిమేట్ నలభై ఎకరాల ప్రాజెక్టు. ఫార్టీ ఏకర్స్ ప్రాజెక్ట్లో మనము మినిమం సైజ్ వచ్చి ఐదు గుంటల భూమి అనమాట. అంటే పన్నెండు సెంట్లు లేదా ఆరు వందల ఐదు గజాల భూమి. గజం భూమి మనం ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో ఇస్తున్నాము. సో ఆరు వందల ఐదు గజాలకి మనకు అప్రాక్సిమేట్ థర్టీ త్రీ ల్యాక్స్ అవుతుంది. ఈ థర్టీ త్రీ ల్యాక్స్లో include land plus farm house అనమాట. Approximate five hundred fifty S F T మనము ఒకటి కంటైనర్ హౌస్ మనం కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నాము. సో దాంతోపాటు చుట్టూ మనము స్టోనింగ్ వేసేసి ఒక three feet compound wall, boundary wall వేసేసి మనము ఒక farm house with water facility, electricity, roads develop చేసి మనం అందులో కమర్షియల్ ప్లాంటేషన్తో పాటు ఫ్రూట్ ప్లాంటేషన్ కూడా వేసిస్తున్నాం అన్నమాట.
ప్రాజెక్ట్కి చుట్టుపక్కల ఇంకేమన్నా డెవలప్మెంట్స్ కనిపిస్తున్నాయి అంటారా, వస్తాయా?
సో సో ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ గ్రీన్ వ్యాలీ అనే ప్రాజెక్టు మనకు ముంబై హైవే పైన, అంటే వెస్ట్ హైదరాబాద్ ముంబై హైవే పైన కొత్తగా ప్రపోజ్ అయిన regional ring road, like Sangareddy జిల్లాలో సదాశివపేట నుంచి వెళ్తుంది. ఆ రింగ్ రోడ్ జస్ట్ దాటగానే పది నిమిషాల దూరంలో మనకు ఆరూరు నుంచి కానీ బుదేరు నుంచి కానీ లెఫ్ట్కి వెళ్తే మనకు అరౌండ్ సిక్స్ సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్లో మనకు పట్లూరు అనే విలేజ్ వస్తుంది. సో ఆ పట్లూరు విలేజ్లో మనకి ప్రాజెక్ట్ ఉందన్నమాట. ఇంకా దాటి ముందుకు వెళ్తే అరౌండ్ సిక్స్ సెవెన్ కిలోమీటర్స్లో మనకు రైల్వే స్టేషన్ కూడా ఉంది. మరుపల్లి మండల హెడ్ క్వార్టర్స్, మరుపల్లి రైల్వే స్టేషన్ ఉంది. అంటే ఒక పక్క రైల్వే స్టేషన్, ఇంకో పక్క ముంబై హైవే, రెండింటి మధ్యలో ఉన్న ఇది ఒక మూడు మేజర్ గ్రామ పంచాయతీలు, పట్లూరు, తుమ్మలపల్లి, బిల్కల్ అనే మూడు మేజర్ గ్రామ పంచాయతీలకు ఆనుకుని ప్రాజెక్ట్ ఉంది. అంటే మన ఫ్యూచర్లో రేపు జహీరాబాద్ వరకు ఎంఎంటీఎస్ అయితే మనకి మరుపల్లి రైల్వే స్టేషన్ ఎంఎంటీఎస్ అవుతుంది. సో ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా మ్యాక్స్ ఒక వన్ అవర్లో హైదరాబాద్కి బై ట్రైన్ ద్వారా రావచ్చు, లేదా బై రోడ్ ద్వారా కూడా మ్యాక్స్ వన్ అవర్లో వచ్చేయచ్చు.
ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కానివ్వండి, అంటే కొంతమందికి ల్యాండ్ తీసుకుంటే కొన్ని భయాలు ఉంటాయి కదా, సో ఆ భయం లేకుండా మీరు ఎలాంటి సెక్యూరిటీ అక్కడ కనిపిస్తుంది అంటారు?
సో ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్లో మన ధరణి అనే ఆన్లైన్ పోర్టల్ రిజిస్ట్రేషన్ మనం ఫాలో అవుతున్నాం కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్లో మనము స్లాట్ బుక్ చేస్తాము ధరణిలో. సో అందులో అమ్మే వాళ్ళ డీటెయిల్స్, కొనే వాళ్ళ డీటెయిల్స్, ల్యాండ్ డీటెయిల్స్ ఎంట్రీ చేయడం తప్ప మనం అందులో ఇంక కొత్తగా ఏం మ్యానిపులేట్ చేయలేము. ఎందుకంటే పాతకాలం పద్ధతిలో డ్రాఫ్ట్ ప్రిపేర్ చేయడం అట్లాంటిది ఉండదు. అది pre defined format Dharani app. దాంట్లో మనం స్లాట్ బుక్ చేస్తాం ఆన్లైన్లో, ట్రాన్స్పరెంట్ రిజిస్ట్రేషన్ అనమాట. అమ్మే వాళ్ళు కొనే వాళ్ళు వెళ్ళి సైన్ చేస్తే, తంబ్ ఇంప్రెషన్ పెడితే రిజిస్ట్రేషన్ అవుతుంది. సో ధరణిలో స్లాట్ బుక్ చేస్తాము, అమ్మే వాళ్ళ నుంచి భూమి హక్కులు కొనే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఐదు గుంటల భూమి మనం అగ్రికల్చర్లో ధరణి అనే యాప్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేస్తాము.
సంతోష్ కుమార్ గారు, ఇది మనం ఫామ్ హౌస్ని ఫామ్ హౌస్ కొనడానికే దృష్టిలో పెట్టుకొని కొనాలా, లేదు అంటే ఇన్వెస్ట్మెంట్ పెరుగుతుంది అనే దృష్టిలో పెరుగుతుంది అంటారా?
మంచి క్వశ్చన్ మేడం. యాక్చువల్లీ ఇది మనం ఫామ్ హౌస్ అని దృష్టిలో పెట్టుకుని మనం కొంటున్నాము. అయినప్పటికీ ముంబై హైవే అనేది చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఎందుకంటే గతం మనం భవిష్యత్ మన గతంలో మనం చూసినట్టయితే హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఫాస్ట్గా డెవలప్ అయిన ఏరియా మనకు వెస్ట్ హైదరాబాద్ ముంబై హైవే. ఆ ముంబై హైవే ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ అయిన ఎన్ఐఎంజెడ్ ఉంది కదా, నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ అని సెంట్రల్ గవర్నమెంట్ సుమారు పదమూడు వేల ఆరు వందల ఎకరాల్లో ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడితో సుమారు ఐదు లక్షల కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి ఏషియాస్ లార్జెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ఎక్కడైతే మనకు ఇప్పుడు మనకి ప్రపోజ్ అయింది కాబట్టి, సో ఈ ముంబై హైవే పైన సదాశివపేట దాటిన తర్వాత మీకు బుధేరు నుంచి మొదలుకొని జహీరాబాద్ వరకు రైట్ సైడ్ ఉన్న ప్లేస్ మొత్తం మూడు మండలాలు సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకుందనమాట. జహీరాబాద్, ఝరాసంగం, నాలుగు మూడు మండలాలు. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మనము కొత్తగా ఫైవ్ ల్యాక్స్ జాబ్స్ వస్తున్నాయి కాబట్టి ఈ కొత్తగా ప్రపోజ్ అయిన త్రిబుల్ ఆర్ నుంచి మొదలుకొని, అంటే సదాశివపేట నుంచి మొదలుకొని ఆల్రెడీ ఆ రోడ్లో మీకు ఎంఆర్ఎఫ్ టైర్ ఫ్యాక్టరీ ఉంది, అండ్ మీకు పెన్నార్ ఇండస్ట్రీ ఉంది, పిరమిల్ ఇండస్ట్రీ ఉంది, మహీంద్రా పెద్ద ఇండస్ట్రీ ఉంది, అండ్ ఇప్పుడు హడ్సన్ కంపెనీ ఓపెన్ అయింది, అండ్ షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, ఓక్స్ అండ్ బిజినెస్ స్కూల్ ఉంది, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్తో వాళ్ళు ఎక్స్పాండ్ చేస్తున్నారు. ఈ విధంగా అన్ని రకాల ఎగ్జిస్టింగ్ డెవలప్మెంట్స్ ఉన్న ముంబై హైవేలో కొత్తగా ప్రపోజ్ అయిన ఎన్ఐఎంజెడ్ వల్ల సో ఐదు లక్షల కొత్త ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల ఎక్కడైతే ఇండస్ట్రియలైజేషన్ అవుతుందో, ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందో ఆ ఏరియా మళ్ళీ నెక్స్ట్ లెవెల్ రియల్ ఎస్టేట్ పెరిగే పెరిగే అవకాశం ఉంది. ఒకప్పుడు హైటెక్ సిటీ లాగా, లేదా హైదరాబాద్లో జీనోమ్ వ్యాలీ లాగా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా, ఆదిబట్ల లాగా, ఘట్కేసర్ పోచారం లాగా రేపు ఫ్యూచర్లో ఈ ఏరియా కూడా ఎన్నో రెట్లు పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో ఇప్పుడు మనం ఫామ్ హౌస్ లాగా వాడుకుంటూనే భవిష్యత్తులో పిల్లలకు మంచి రిటర్న్స్ వచ్చే ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా వాడుకోవచ్చు దీన్ని.
డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు మీరు. ఓకే అండి, thank you. So చూసారు కదండి, చాలా ఎక్సైట్మెంట్ ఆఫర్తో ఒక ముప్పై లక్షల్లోనే హైదరాబాద్ సిటీకి ఒక వన్ అవర్ జర్నీలోనే మీరు ఫామ్ హౌస్ని కొనేయచ్చు అని చెప్తున్నారు. మీకు కనుక ఈ ఎక్సైట్మెంట్ ఆఫర్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. Thank you.